అంటాది, క్యావు కూతలు పెడతాది, క్యావు క్యావు. ఆ గంగ లోపల చూడు 3 రోజుల పిల్ల మొత్తం అంతా బాధ క్యావు క్యావని క్యావు కూతలు పెట్టుకుంటా దామర కమలం మీద ఉండని గాని అరే రే మరి ఎవరయ్యా ఏడుగురు పెద్దవాళ్ళు ఒక్క తల్లి పిల్లలు. అమ్మ ఏడు వాళ్ళల్లో వట్టి ఏడు గుట్లు వరవట్టి ఏడు వాళ్ళల్లో వట్టి. అయ్యో గాయొక్క గంగల వేటికి గాయొక్క గంగల వేటికి వాళ్ళత్తా ఉన్నారమ్మా గాయొక్క గంగల వేటికి. ఆ ఏడుగురు అన్నదమ్ములు ఒక తల్లి పిల్లలు బెత్తవాళ్ళు, పెద్దోడు రాముడు లక్ష్మణుడు భీముడు ఏడుగురు అన్నదమ్ములు చూడు గంగ వేటికి చేపలు పట్టుకొని పోదామని బెత్తవాళ్ళు వత్తాళ్ళు. బెత్తవాళ్ళు వత్తంటే అమ్మవారు బాణవాతి 3 రోజుల పిల్ల అవతారం నేనున్న తల్లి చూడు. అరే నేను ఈ బెత్తవారి ఇళ్ళల్లో పోతా, వాళ్ళ ఇళ్ళల్లో నన్ను పెరిగి పెద్దదాన్ని చేస్తే భూలోకం మీద నేను బాణమ్మవై ఉండాలని అమ్మవారు బాణవాతి అయ్యా గంగలున్న శాపాలని గంగలున్న శాపాలని గంగలో ఉన్న శాపాలని గంగ లోపల చేపలన్నీ మాయం చేసింది, నాసులట్టగువలు తయారు చేసింది. అరే రే ఆ గంగవేటికి వచ్చింది ఏడుగురు బెత్తవాళ్ళు. బెత్తవాళ్ళు వచ్చి గంగ లోపల వలలెత్తే ఎవరికి ఒక్క చేప పడతలేదు. ఇక నా సూలట్టాను వాళ్ళు వల నిండా వస్తా ఉన్నాదో నాసులట్టకు వల నిండా వస్తుంది.
అలనాడు బెత్తవాళ్ళు ఏమనుకున్నారు, అరే ఇది ఏమి చిత్రం, ఇది ఏమి కలిమాయ, రోజాన రోజు చేపలు పట్టుకొని పోయే వాళ్ళము, ఇవాళ చేపలు దొరుకుతలేవా అని ఏడుగురు అన్నదమ్ములు చూడు ఒకరికొకరు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటా, అయ్యా సిన్నబోయి బెత్త వాళ్ళు, సిన్నబోయి బెత్త వాళ్ళు సిన్నగా దూలైతారమ్మా.
అరే అందరికన్నా పెద్దోడు రాముడు చూడారాదు వాళ్ళ నేడు అంటే గంగాలయ్యా. అయ్యో ఆ యొక్క గంగాలోన ఇక నాలుగు మూల టంకు పెట్టి లోపల నాలుగు మూలల టంకు పెట్టి ఆ వల లోపల పడ్డది. ఇగ్గుతే రాదు, ఇడిచి పెడితే పోదు. అమ్మా గడ్డ కూర పోదాయే అయ్యా గంగాల పోదాయే గడ్డ కూర పోదాయే.
అమ్మ ఏడాగురన్నదమ్ములు ఏడాగురన్నదమ్ములు గాబెత్త వాళ్ళు చూడు ఏడాగురన్నదమ్ములు. ఇక గాయొక్క వాళ్ళనైతే గాయొక్క వాళ్ళనైతే మరి గుంజుతున్నారమ్మా గాయొక్క వాళ్ళనైతే. ఆ ఏడుగురు బెత్తవాళ్ళు వలను గుంజే వరకు నాలుగు మూలల టంకు పెట్టి దగదగ దగదగ మెరిసిపోతుంది. అరే రే నాలుగు మూలల టంకు పెట్టి దగదగ దగదగ ఎప్పుడు మెరిసిపోతుందో ఆ బెత్తోళ్ళు అనుకున్నారు, ఈ టంకు పెట్టె మీద నీకు ఇంత ఎండి బంగారం దగదగ మెరిసిపోతుంది, ఇంకా పెట్టేలెంతున్నదా అని ఏడుగురు బెత్తవాళ్ళు పెట్టేలెంతున్నదా అని ఓరి బయటికి కానపడకుండా ఏడు వాళ్ళల్లా మడత పెట్టినారు. వాళ్ళు ఏరు పడకుండా వాళ్ళు తెచ్చుకుంటారు పెద్ద వాళ్ళు. ఆ బెత్త వాళ్ళ లోగిళ్ళకి వచ్చి ఆ టంకు పెట్టే ఇప్పి చూసే వరకు బంగారం లేదు, ఎండి లేదు, ధనం లేదు, ధాన్యం లేదు. ఆ టంకు పెట్టె లోపల 3 రోజుల బాల అవతారం ఎత్తుకొని అరే రే క్యావు క్యావునంటారమ్మా, క్యావు కూతలు పోతారే క్యావు క్యావునంటారమ్మా. ఆ బెత్త వాళ్ళు ఏమనుకున్నారు, అరే రే అది దయ్యమా భూతమా
కామినా మోమినా ఈ టంకు పెట్టె లోపల వచ్చింది. బెత్తవాళ్ళు చూడు ఏమనుకున్నారు, టంకు పెట్టె లోపల దయ్యమో భూతమో కామినో మోమినో పిశాచి ఉన్నట్టు ఉన్నది. అరే రే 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 ఈ టంకు పెట్టె లోపల ఉన్నది ఎవరా అని బెత్తవాళ్ళు ఎప్పుడు అనుకుంటాల్లో అందరికన్నా పెద్దోడు రావన్న కళ్ళ చూసిండు. అరే తమ్ములారా, దయ్యమైతే భూతమైతే తమ్ముడా కాళ్ళు వెనకకుంటాయట, చేతులు వెనకకుంటాయట, ఇది దయ్యం కాదు భూతం కాదు తమ్ముడా, ఎవలొక్కని పారేసిపోయిండ్లు గంగ లోపల.
కానీ పారేసిపోయిల్లు తమ్ముడా, లంజయ్య కన్నదో దొంగయ్య కన్నదో, భర్త ఉన్నదో భర్త లేందో కని గంగల వారేసిపోయిల్లు. టంకు పెట్టె లోపల పెట్టి గంగల్ల వారేసిల్లు. ఈ బిడ్డ మనకు గంగల్లది దొరికింది బిడ్డో తమ్ములారా, ఈ తల్లిని మనం చదువుకుందామని ఆ పిల్లను సాది పెద్ద చెయ్యబట్టిరి. అయ్యో పెద్ద వాళ్ళు చూడు సది పెద్ద చెయ్యబట్టిరి ఈ ఏడగురు పెద్ద వాళ్ళు. ఏడుగురు పెద్ద వాళ్ళు ఆ బిడ్డను సాది పెద్ద చేస్తారు.
ఒక ఏడు బిడ్డ 2 ఏళ్ల బిడ్డ అంటంటే చూడు అమ్మ పాయాక 12 ఏళ్ళు, పాయాక 12 ఏళ్ళు బానమ్మ వెరగాబట్టే పాయాక 12 ఏళ్ళు.
అయ్యో పొడిసేటి పొద్దుకు వంక, పొడిసేటి పొద్దుకు వంక, దుర్గమ్మ బానమ్మకు వంక లేదు, పొడిసేటి పొద్దుకు వంక.
చలో మెలిగేటి జ్యోతికి వంక, మెలిగేటి జ్యోతికి వంక, బానమ్మకు వంక లేదు, మెలిగేటి జ్యోతికి వంక. అది ఎర్రవచ్చానే పిల్ల, ఎర్రవచ్చానే పిల్ల, నా సిన్ని కోడాలమ్మ ఎర్రవచ్చానే పిల్ల. ఆ ఏడుగురు పెద్ద వాళ్ళు ఏమనుకుంటారు, అరే తమ్ముడా, మనకు మన బిడ్డ లెక్క సాదుకున్నాము, రానున్న కాలం లోపల మన బిడ్డ అనుకుందాము, కాకపోతే మేన కూడా ఏమనుకుందామని ఆ పెద్దవాళ్ళు చూడు ఏడుగురు అన్నదమ్ములు ఈ బాలకు పెళ్లి చేద్దామని అమ్మ ఊరూరు తిరుగుతున్నారు. ఊరు బాలలను కాబట్టి ఊరూరు తిరుగుతున్నారు. అమ్మవారు బాణవాది కళ్ళ చూసింది. అరే కొడుకులార
పెద్దవాళ్ళు, నాకు పెళ్ళి లేదు, పేరంటం లేదు, లగం లేదు, లగం నాకు మెడలోన తాళి కట్టద్దు, నొస్టికి కుంకుమ పెట్టద్దు, అరే కాలుకు కంచు మెట్టలద్దురా. పెద్దవాళ్ళు నన్ను నాకు పెళ్లి చేస్తారా మీరు? నేను ఎవరనుకున్నారు, ఏమనుకున్నారు? వరాన పుట్టిన వరపుత్రురాలను, దామర కమలంలోన పుట్టిన నా పేరు తండ్రిది బానమ్మను. మీ పెద్దవారిళ్ళకెళ్ళి నేను వెళ్ళిపోతా కొడుక. వెళ్ళిపోయే ముందు మా అందరికన్నా పెద్దోడు రామనాయకు రాముడు దగ్గరికి వచ్చింది ఈ అమ్మవారు బాణవాతి. అయ్యయ్యో కొడుకులారా, పెద్దవాళ్ళు, నేను మీ ఇళ్ళల్లకి వెళ్ళిపోయే యాళ్ళలైతున్నాయిరా ఒరి కొడుకులారా.
ఏ పెద్దవాళ్ళు మీ ఇళ్ళల్లోకి వెళ్ళిపోయే అల్లలైనాయి. పాయక 12 ఏళ్ళు మీ ఇళ్ళల్లో పెరిగిన రానున్న కాలం లోపల ఇక నన్ను మేనగోడలు అనుకోని నా పూజ చేసుకుంటా పోండి కొడుకులారా మీరు. నన్ను మేనగోడలవాని కొడుక అయ్యా నా పూజ చెయ్యింది మీరు. యాదిలోన నన్ను తలుచుకుంటే నెత్తి మీద నిలగొడకోనైతా అని చెప్ప వట్టె బానమ్మ యాదిలోన నన్ను తలుచుకుంటే. ఓరి అడిగెళ్ళి గాబానవాతి, అడిగెళ్ళి గాబానవాతి ఎడబైలో ఎల్లినారో అడిగెళ్ళి గాబానవాతి.
అయ్యో ఎండి కొండ కైలాసమందో, ఎండి కొండ కైలాసమందో బాణమ్మ పోతున్నదా, ఎండి కొండ కైలాసమందో. అయ్యో అడుగు తీసి అడుగన్న పెడితే, అడుగు తీసి అడుగన్న పెడితే అత్తగా సాము భూమి దండేను.